హాయ్ ఫ్రెండ్స్, జాక్ ఫ్రూట్ సీడ్స్తో రైస్ అనేది ప్రిపేర్ చేసుకోండి. బ్రేక్ఫాస్ట్కైనా ఆఫ్టర్నూన్ లంచ్కైనా చాలా టేస్టీగా ఉంటుందండి. మిక్సీ జార్లో హాఫ్ స్పూన్ జీలకర్ర, 2 వెల్లుల్లి రెమ్మలు, 4 పచ్చిమిరపకాయలు, హాఫ్ ఇంచ్ అల్లం ముక్క, పుదీనా, కొత్తిమీర వేసుకొని గ్రైండ్ చేసుకోండి మెత్తగా. ఇక్కడ జాక్ ఫ్రూట్ సీడ్స్ అంటే పనస గింజలండి. కుక్కర్ గిన్నె పెట్టుకోండి, ఆయిల్ వేసుకుని వేడెక్కిన తర్వాత హాఫ్ స్పూన్ జీలకర్ర, బిర్యానీ ఆకు, చెక్క, లవంగ, మొగ్గ, మీ దగ్గర మసాలా దినుసులు ఏ అవైలబుల్గా ఉంటే అవి తీసుకోండి. నేను ఇక్కడ అన్నీ కొంచెం కొంచెం తీసుకున్నాను, మీకు అవసరమైతే ఎక్కువ అనేది యాడ్ చేసుకోవచ్చు మసాలా. కరివేపాకు రెమ్మలు, ఆనియన్స్, టమోటోలు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇక్కడ పనసగింజలు పైపొట్టు తీసేసుకోండి. రాయితో దంచితే సింపుల్గా పైపోటు అనేది వచ్చేస్తుంది పనసగింజలకి. చూడండి ఎంత నీట్గా తీసేసుకున్నాను నేను. ఇవి ఫ్రై అయిన తర్వాత పనసగింజలు కూడా యాడ్ చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోండి మెత్తగా. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ పనసగింజల పులావ్ కానీ రైస్ కానీ. ఇవి మనం కాల్చుకొని తింటుంటాం, ఇలా రైస్ కూడా చేసుకోవచ్చండి. ఇక్కడ నేను 2 గ్లాసుల బియ్యానికి 4 గ్లాసుల వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నానండి. కొంచెం పాత బియ్యం అయితే ఒక గ్లాస్ ఎక్కువైనా యాడ్ చేసుకోండి వాటరు. పొడి పొడిగా చాలా టేస్ట్గా ఉంటుందండి పనసగింజల పులావ్ అనేది. నేను బియ్యం అనేది యాడ్ చేశాను. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా కూడా యాడ్ చేయండి. దీనికి తగినంత సాల్టు, కొంచెం గరం మసాలా అనేది యాడ్ చేసుకుంటున్నానండి. ఒకసారి కలుపుకోండి గరిటెతో. ఇలా కలుపుకున్న తర్వాత కుక్కర్ లిడ్ అనేది క్లోజ్ చేసుకోండి. సింపుల్గా పనసగింజల పులావ్ కానీ రైస్ కానీ రెడీ అయిపోయింది. పిల్లలకి ఇలా చేసి పెట్టండి, చాలా టేస్ట్గా ఉంటుంది. పనసగింజలు వేస్ట్ చేయకుండా ఇలా ప్రిపేర్ చేసుకోండి మీ ఇంట్లో బ్రేక్ఫాస్ట్కి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.